ఓం శ్రీ రంగనాథాయ నమః. వచ్చేసామండి భూలోక వైకుంఠానికి. ఎంత అద్భుతంగా ఉంది కదండి రాజగోపురం చూడండి. నాకైతే రెండు కళ్ళు చాలలేదండి. tamilnadu లో ఉన్న దేవాలయాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇంకా స్వామివారు శ్రీ Ranganathaswamy, అలాగే అమ్మవారు శ్రీ ranganaykiamma, ఇంకా వెలిసిన స్వామివారు స్వయంభూగా వెలిసిన శ్రీ Ranganathaswamy దేవాలయం అండి. ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇంకా ఎనిమిది క్షేత్రాల్లో స్వయంభూగా స్వామివారు వెలిశారు. అందులో మొట్టమొదటిది Ranganathaswamy దేవాలయము. ఎంత అద్భుతమైన దేవాలయాలు చూసే అదృష్టాన్ని ఆ పరమాత్మ నాకు ఇచ్చినందుకు నేను చాలా పరమాత్మకి చాలా రుణపడి ఉన్నానండి. హాయ్ అందరూ. ఇంకా మేము తంజావూరు నుంచి Srirangam కి బయలుదేరిపోయామండి. బస్సులోనే వచ్చేసాము. ఇంకా వచ్చేసరికి సిక్స్ థర్టీ ఎంతో అయింది. వచ్చి ఇంకా రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయామండి. అయిపోయి మళ్ళీ Ranganathaswamy దేవాలయంకి వెళ్ళాం దర్శనం చేసుకోవడానికి. చాలా బాగుందండి దేవాలయం, భూలోక వైకుంఠం. ఇంకా మేము తీసుకున్న రూమ్ అయితే చాలా బాగుందండి. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ. రూమ్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము ఆ రోజు నైటు నెక్స్ట్ రోజు ఉన్నామండి, రెండు రోజులు. రూము కూడా చాలా బాగుంది. ఇంకా రూము మాకు దేవాలయంకి దగ్గరేనండి. అంటే ప్రధాన ద్వారం ఉంది కదా, రాజగోపురం ప్రధాన రా ద్వారం, ఇంకా అక్కడే తీసుకున్నాం. అంటే దక్షిణ వైపు ద్వారం కాసే తీసుకున్నాము. గుడికి దగ్గరేనండి, నడిచి వెళ్ళిపోయాము మేము. అంత దగ్గరలో తీసుకున్నాం మేము, అందుకే రేట్ ఎక్కువగా ఉంది. అయినా బాగుందండి రూమ్, చాలా ప్లెజెంట్గా ఉంది రూమ్ అయితే. రెండు బెడ్లు ఇచ్చారు, రెండు బాత్రూమ్లు, ఒకటి వాష్రూము, ఒకటేమో ఫ్రెష్ అప్ అవడానికి. బయటికి వ్యూ అయితే ఇలాగుందండి, చాలా బాగుంది కదా. ఇంకా నాకైతే రూమ్ నచ్చిందండి, చాలా బాగుంది.
ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడి దర్శనంకి అయితే బయలుదేరి వెళ్ళామండి. ఆ రోజు దర్శనం చేసుకుందామని, ఎంత టైం అయినా దర్శనం చేసుకుని వద్దాం అనిపించింది. అందుకే బయలుదేరి వెళ్ళిపోయాం మరుసటి రోజు. ఇంకా మా అబ్బాయికి సెలవులు లేవు, సెలవులు లేవు మా అబ్బాయికి. అందుకే మా అబ్బాయి వెళ్ళిపోవాలని ఇంకా బయలుదేరి వెళ్ళామండి దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి. ఎలా ఉందో దేవాలయం చూడండి, రాజగోపురం. అసలు ఆ భూలోక వైకుంఠం అన్నందుకు అలాగే అనిపించిందండి నాకు. ఇంకా స్వామివారి వైకుంఠంలోనే నడు.
హాయ్ అందరూ.
అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. Welcome back to my channel Shasi and Shasi vlogs. ఇది Ranganathaswamy దేవాలయంకి వచ్చామండి. తంజావూరు చూసాము ఆదివారమే. ఆదివారం తంజావూరు చూసి ఆ రోజే వచ్చామండి. Ranganathaswamy దేవాలయంకి వెళ్తున్నాము. నూట ఎనిమిది వైష్ణవ దేవాలయాల్లో అతి ముఖ్యమైనది, అతి ప్రధానమైనది Srirangam దేవాలయం అండి. ఇలా కార్తీక మాసంలో దర్శనం చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ గోపురం ఎంత అద్భుతంగా ఉందో కదండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా వెళ్ళిన దగ్గరల్లా వర్షం పడుతూనే ఉందండి. వర్షం ఆగింది కానీ నీరు ఇలాగ నిలబడిపోయింది ఇక్కడ. ఒక్కొక్క గోపురం ఒక్కొక్క ద్వారం దాటుకొని వస్తుంటే వైకుంఠంలోకి వస్తున్న అనుభూతి కలిగిందండి నాకైతే మనస్ఫూర్తిగా. ఇంకా దేవుడు సన్నిధానం దగ్గర నుంచి రాబుద్ది వేయలేదండి. చూడండి, ఆ రోజు రాత్రి దర్శనంకి వెళ్ళాము, ఇంకెంత అద్భుతంగా ఉందో. తెల్లారి మా అబ్బాయి వెళ్ళిపోవాలి, సెలవు లేదండి, ఇంకా సెలవులు అయిపోయాయి మా అబ్బాయికి. ఇంకా Srirangam లో మేము ఒక నైట్ స్టే చేసామండి. అందుకే నలుగురు వెళ్ళినట్టుగా ఉంటుంది కదా క్షేత్రానికి అనేసి ఆ రోజు రాత్రే అందుకే వచ్చేసామండి Srirangam. వచ్చేసి రాత్రి ద దర్శనంకి వెళ్ళాము. ఒక్కొక్క గోపురం ఒక్కొక్క ద్వారం దాటుకుని వెళ్తుంటే ఏడు ద్వారాలు, ఒక్కొక్క ద్వారం దాటుతుంటే వైకుంఠంలోకి వెళ్తున్నట్టుగా అనుభూతి అండి. నాకైతే దేవలోకంలో తిరుగుతున్నట్టు అనిపించిందండి.
ఏ
జన్మలో చేసుకున్న పుణ్యమో మాకు ఇలా కార్తీక మాసంలో స్వామివారి దర్శనం కలగడం, చేసుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా tamilnadu లో ఉన్న దేవాలయాలకి ఒక్కొక్క దేవాలయంకి ఒక్కొక్క విశిష్టత ఉందండి. tamilnadu లో ఉన్న దేవాలయాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇంకా ఈ దేవాలయంకి విశిష్టత ఏంటంటే కావేరీ నది మధ్యన ఉండడం అండి, ఒక దీవిలాగా. మా వారు చూసారండి గూగుల్ మ్యాప్లో. ఇంకా ఏదైనా మా వారు ముందు స్టడీ చేసేస్తారండి. ఇంకా అన్నీ చూడడం, ఒక క్షేత్రానికి వెళ్తున్నాం అంటే అక్కడ విశిష్టత ఏంటి, అక్కడ ఏంటేంటి చూడాలి, ఏటేటి ప్రదేశాలు ఉన్నాయి చూడడానికి అన్నీ ముందే చూసుకుంటారండి, ముందే స్టడీ చేస్తారు. అలా చూస్తే తెలిసిందండి గూగుల్ మ్యాప్లో ఇంకా ఒక ద్వీపంలో మధ్యన ఉందని ఈ దేవాలయం. ఎంత అద్భుతం కదా! మాకైతే అది తలుచుకొని చాలా ఆనందంగా అనిపించిందండి, ఒక దీవి మధ్యలో ఉన్నామా అని. ఇంకా ఈ ఆలయానికి ఇరవై ఒక్క గోపురాలు ఉన్నాయండి. అన్నీ ఒకదాన్ని మించిన ఒకటి అందము, చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ ఒక్క గోపురం మట్టుగా తెల్లగా ఉంది. దీన్ని వెల్లై గోపురం అంటారంట. ఇంకా ఇటు సైడ్ అలా ముందుకెళ్తే రామానుజ సన్నిధి, ఇంకా అలాగే చక్రధ్వజ సన్నిధి ఉంటుందండి. ఇంకా రాత్రి అయిపోయింది కదా, క్లోజ్ చేశారు. మార్నింగ్ వచ్చాం. శ్రీరంగ స్వామి ఇంకా అలా రంగనాయకి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చి ఇలా చూస్తున్నామండి అన్నిన్ను. దేవాలయం అంతా తిరిగి చూసామండి. రెండు మూడు గంటలు పట్టింది. ఇంక ఇది జంబుకేశ్వర దేవాలయం అండి. మరుసటి రోజు మార్నింగే బయలుదేరి వచ్చాం. ఇంకా మా అబ్బాయి వెళ్ళిపోయారండి. అలాగా వెళ్ళిపోతే మేము జంబుకేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము, నేను, మా వారు, మా పాపన. ఇంకా నైట్ Srirangam చూసాం కదా అని మార్నింగ్ జంబుకేశ్వరంకి వెళ్ళిపోయామండి. ఎయిట్ థర్టీ అంత అయింది ఇక్కడికి వచ్చేసరికి. ఇంకా జంబుకేశ్వర స్వామిని దర్శించుకోవడానికి బయలుదేరామండి మా బాబు వెళ్ళిపోగాన. ఇంకెక్కడైతే టిఫిన్ చేసాం, హోటల్లో టిఫిన్ చేసి బయలుదేరాం. ఇంకా పంచభూతాల్లో ఒకటైన శ్రీ శివలింగాన్ని దర్శనం చేసుకున్నామండి, జలలింగం. చాలా విశేషమైన దర్శనాలండి అన్నీ మావి కార్తీక మాసంలో. ఇంకా ఈరోజు సోమవారం కదా, ఆ రోజు ఏంటంటే నాలుగో సోమవారం అండి. అమ్మ అఖిలాండేశ్వరితో సహిత స్వామివారి దర్శనం. కార్తీక మాసం అలాగే కార్తీక సోమవారం స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజులు. అలాంటి రోజుల్లో వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. చాలా అదృష్టంగా భావించాను నేను. ఇంక ఇక్కడ వీడియోలు ఎక్కువ తీయలేదండి, చిన్న చిన్న వీడియోలే తీసాను కొంచెం కొంచెం, అవే మీకు చూపిస్తున్నాను యాడ్ చేసి. చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. ఇక్కడ మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. అందరికీ బాగుండాలా, అందరూ బాగుండాలా, అందరిలో మనం ఉండాలని, స్వామి మళ్ళీ మళ్ళీ నీ సన్నిధానానికి రప్పించుకో తండ్రి అని. ఇంత అద్భుతమైన రోజుల్లో దర్శనం చేసుకున్నందుకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఇంకా ఆటోలోనే వెళ్ళి దర్శనం చేసుకున్నాము జంబుకేశ్వరం దేవాలయం మటుగా చాలా అద్భుతంగా ఉందండి. Srirangam కంట చాలా పురాతనమైన దేవాలయం అంట. ఫస్ట్ ఈ దేవాలయమే నిర్మించారంట. ఇంకా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా జంబుకేశ్వర స్వామి, ఇంక ఇక్కడ అమ్మవారు అఖిలాండేశ్వరి దేవిని దర్శనం చేసుకున్నామండి. చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా ఆలయం చుట్టూ అలా తిరిగి కొద్దిగా వీడియో తీసుకున్నానండి. ఇంకా గుడి లోపల ఎక్కడ వీడియో తీసుకోవడానికి లేదు కదా, ఇంకా అక్కడ వీడియో తీయలేదండి. బయటని ఇలా వీడియో తీసుకున్నాను. చాలా బాగుందండి. విశాలంగా దేవాలయాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. మీదన నందీశ్వరులు గోళ్ళ మీద అలాగా ఎంత బాగున్నాయి కదా. చాలా బాగుంది కదండి. ఇంకా చూసుకొని బయలుదేరిపోయామండి తిరిగి Srirangam కి. ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది Srirangam కి వచ్చేసరికి. ఎంత అద్భుతంగా ఉంది కదండి గోపురం. చూస్తుంటే అలా చూసుకొని ఉండాలనిపిస్తుందండి. మేము రెండు దర్శనానికి వెళ్ళడం వల్ల మీకు ముందు రోజు నైట్ వ్యూ, అలాగే ఇప్పుడు డే వ్యూ కూడా చూపించానండి గోపురంది. నైట్ వ్యూ కూడా ఎంత బాగుంది కదా. ఇంకా నైట్ దర్శనానికి మేము ఫ్రీ దర్శనంకే వెళ్ళామండి. చాలా జనం ఉన్నారు. ఇంకా లైన్లో రెండు మూడు గంటలు పట్టింది దర్శనం అయ్యేసరికి. ఇంకా నైట్ అయితే Ranganathaswamy darshan అయ్యేసరికి నైన్ నైన్ థర్టీ అయిందండి. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి పరిగెత్తి పరిగెత్తి వెళ్ళాము. ఇంకా ranganaykiamma దర్శనం కూడా అయ్యిందండి. లాస్ట్ దర్శనం మాదే. హారతి ఇచ్చేసి ఇంకా గుడి క్లోజ్ చేశారు అప్పుడు. చాలా ఆనందంగా అనిపించింది, చూసాము. ఇంకా డే డే దర్శనంకి వచ్చామండి మేము. ఇంకా జంబుకేశ్వర స్వామి దర్శనం చేసుకుని వచ్చేసి ఇలా Ranganathaswamy గుడి దేవాలయంకి వచ్చామండి. ఇంకా దర్శనం తెల్లారైతే బేగా అయిపోయింది దర్శనం. Half an hour one hour పట్టింది దర్శనం అయ్యి. ఇలా బయటకు వచ్చామండి అన్నీ చూడడానికి. ఇదిగోటండి నా వెనకన కనిపిస్తుంది కదా గోపురం. ఆ గోపురంకే వెల్లాయి గోపురం అని అంటారండి. ఇంకా వెల్లాయి చేసిన త్యాగానికి గుర్తుగా ఈ గోపురానికి తెల్ల రంగు వేశారండి ఒక గోపురానికి. మిగతా అన్ని గోపురాలు చాలా అద్భుతంగా ఉంటాయండి రంగులు వేసి. ఇంకా రామానుజ సన్నిధి, చక్రధ్వజ సన్నిధి చూసి ఇంకా అలాగే వెల్లై గోపురం చూసుకొని ఇంకా ఒక్కొక్కటి చూసుకొని అలాగ నెమ్మదిగా నిదానంగా చాలాసేపు ఉన్నామండి దేవాలయంలో. నాకు చాలా నచ్చింది దేవాలయం. ఇంకా అలాగ అన్నీ నెమ్మదిగా చూసుకొని వెళ్ళామండి. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని అలాగే అమ్మ దర్శనం కూడా వెళ్ళామండి. ఇంక ఇక్కడ నిల్చొని చూస్తే స్వామివారి గోపురం కనబడుతుందంట. ఇంకా అదే వీడియో తీసి మీకు చూపిస్తున్నానండి.
ఎండ వెలుతురు వల్ల కనిపించట్లేదు. గోపురం చాలా స్పష్టంగా కనబడుతుందండి. ఇంకా అక్కడ నిల్చొని చూస్తే ఇంకా స్తంభాలు ఎంత బాగున్నాయో అదే చూస్తున్నానండి పట్టుకొని. చాలా చల్లగా అనిపిస్తుంది అవి పట్టుకుంటే. ఎంత అద్భుతంగా ఉంది కదా దేవాలయం. ఇంకా ranganaykiamma దర్శనం చేసుకొని ఇంకా అలా భోజనాలు పెడుతున్నారంటే ఇక్కడికి వస్తామండి. ఇంకా అక్కడే Ranganathaswamy దేవాలయంలోనే భోజనాలు పెడుతుంటే వచ్చి కూర్చున్నాం. కూర్చొని భోంచేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయామండి. ఇంకా స్వామివారు అయితే భోజనం పెట్టి కూడా పంపించారండి. అన్నప్రసాదం చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఇంకా స్వామివారు మేము వెళ్ళిపోతుంటే భోజనాలు పెడుతున్నారు వెళ్ళండి అని చెప్పారండి. కొంతమంది అక్కడ చెప్తే వచ్చామండి. స్వామివారి దయ అంతన్నా. ఇంకా ప్రసాదం కూడా బాగుంది. నా వరకు అయితే నేను స్వామిని అలాగే నమ్ముతానండి, చాలా గుడ్డిగా ఇంకొక అనుమానం లేకుండా. స్వామి దయ కాకపోతే వెళ్ళిపోతుంటే ప్రసాదం తినమని పంపించారు. నేనైతే అంతా స్వామివారి దయ అనుకుంటానండి, అంతా అమ్మదయ. వెనకాతల గోపురం చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇదేనండి వాళ్ళ వీడియో. కార్తీక సోమవారం ఒకే రోజు రెండు అద్భుతమైన దేవాలయాలు దర్శించుకునే భాగ్యాన్ని కలిగించారండి. నాకెంతో ఇష్టమైన శివయ్యని, అలాగే పంచభూతాల్లో ఒకటైన పృథ్వీలింగాన్ని, అలాగే శ్రీ మహావిష్ణు శ్రీ మహావిష్ణు స్వరూపమైన శ్రీ Ranganathaswamy darshanam చేసుకున్నానండి. అంతా దేవుడి దయ. ఇంకా నాతో పాటు మీకు దర్శనం చేయించానని అనుకుంటున్నాను. వీడియో ఎలాగుందో కామెంట్స్లో చెప్పండి. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ Subscribe చేసుకోండి. మళ్ళీ మంచి జర్నీతో కలుద్దాం. మళ్ళీ నెక్స్ట్ జర్నీ అరుణాచలం అండి. Way to Arunachalam. Arunachalam video కూడా రాబోతుంది. సపోర్ట్ చేయండి. అందరూ సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ Subscribe చేసుకోండి. మేము ఉండే హోటల్ పేరు యాడ్ చేశాను చూడండి, కావాలంటే ఎవరికైనా. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ పేరు పేరున thank you. Thank you for watching. జై శ్రీమన్నారాయణ.